పువ్వులు పెద్ద సైజులో మంచి కలర్లో రావాలి అంటే ఈరోజు నేను చూపించే ఫర్టిలైజర్ ఇవ్వండి. ఇలా ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మనకి పువ్వులు పెద్ద సైజులో మంచి కలర్లో చెట్టు కూడా చాలా బుషీగా పెరుగుతుంది. ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకునే ముందు మనం ఒకసారి ఫ్లవర్స్ చూద్దాము. ఫ్లవర్స్ అండ్ చెట్టును చూద్దాము. నమస్తే friends, welcome to Harika creative ideas. మందారం పువ్వులు చూడండి ఎంత చక్కగా మనము ఫర్టిలైజర్స్ అనేది రెగ్యులర్గా మనం వాటికి ఫీడ్ చేస్తూ ఉంటే మనకి ఫ్లవర్స్ కూడా చక్కగా వస్తూ పూస్తూ ఉంటాయి. మనం ఫర్టిలైజర్స్ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. అది కూడా మన కిచెన్లో దొరికేవి, మనము ఎక్కడెక్కడో వెతుక్కోకుండా మనకి కిచెన్లో దొరికే వాటితోనే మనం ఫర్టిలైజర్స్ అనేది ప్రిపేర్ చేసుకొని రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. ప్రతి ఒక్కటి నేను మీకు ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. మీరు నా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి ప్లీజ్. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క చెట్టుకి మొగ్గలు ఉన్నాయి. అండ్ మందారం చెట్టు కేరింగ్ గురించి చెప్పాలి అంటే దీనికి వచ్చేసి minimum six hours sunlight, direct sunlight అనేది మనము వాటికి అందించాలి. మనం డైరెక్ట్ సన్లైట్లో పెడితేనే మనం అవి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని మనకి ఫ్లవర్స్ అనేది ఇస్తూ ఉంటాయి. మనం ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా సరే మనము సన్లైట్కి అనేది ఉండాలి. ఏ ఫ్లవర్ ప్లాంట్ అయినా సరే మనం నీడలో పెట్టాము అంటే ఫ్లవర్స్ రావడం చాలా కష్టము. మనం ఎండకు పెడితేనే అవి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని మనకి ఫ్లవర్స్ అందిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి చెట్టుకి మనకి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంచాలి అంటే మనం ఎండిపోయిన కొమ్మలు, ఎండిపోయిన పువ్వులు, వాడిపోయిన ఆకుల్ని ఇట్లాంటివన్నీ తీసేస్తూ ఉండాలి చెట్టుకి. అంటే చెట్టుకి అవి కూడా బలం తీసుకుంటాయి కాబట్టి అట్లా మనకి అవసరం లేని ఆకులు, పువ్వులు అవన్నీ, ఎండిపోయిన పువ్వులు అవన్నీ తీసి నేనైతే చెట్టు మొదల్లోనే వేసేస్తుంటాను. అవే కంపోస్ట్ లాగా అయిపోతాయి. ఇవన్నీ బయట పడేయకుండా చెట్టు మొదల్లోనే వేసేస్తూ ఉంటాను. చూడండి కింద మనకి కింద కొమ్మలకి కూడా మొగ్గలు వచ్చున్నాయి చెట్టుకి. కింద కొమ్మలకి కూడా రెగ్యులర్గా ఏదో ఒక ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉండాలి. అట్లీస్ట్ వీక్లీ వన్స్ అన్నా ఇవ్వడానికి చూడండి. అంటే రెగ్యులర్గా నేనైతే బియ్యం కడిగిన నీళ్ళు అయితే ఇస్తూ ఉంటాను. ఫర్టిలైజర్స్ నేను ఏ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకున్నా బియ్యం కడిగిన వాటర్లో అయితే ఆ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకొని ఇస్తాను. సాయిల్ కూడా చూపిస్తున్నాను ఒకసారి చూడండి. సాయిల్ అనేది మనకి ఎప్పుడూ డ్రైగా ఉండాలి. మనం వాటర్ ఇచ్చే ముందు ఒకసారి సాయిల్ అనేది చెక్ చేసుకొని ఇవ్వాలి. సాయిల్ తడిగా ఉంటే రూట్స్ అనేది కుళ్ళిపోతాయి లోపల లోపల. అందుకని సాయిల్ చెక్ చేసుకొని సాయిల్ టాప్ సాయిల్ అనేది డ్రైగా ఉన్నప్పుడు మనం వాటర్ ఇచ్చుకోవాలి. వాటర్ విషయానికి వస్తే సమ్మర్లో వచ్చేసి మార్నింగ్ అండ్ ఈవినింగ్ అది కూడా మనం సాయిల్ అబ్జర్వ్ చేసుకొని ఇస్తూ ఉండాలి వాటర్. వింటర్ సీజన్లో వచ్చి టూ డేస్కి ఒకసారి ఇచ్చినా పర్లేదు.
మనం వాటర్ తక్కువగా ఇస్తుంటేనే మనకి ఫ్లవర్స్ అనేది ఎక్కువ ఎక్కువగా పూస్తూ ఉంటాయి. వాటరు మనం కొత్తగా ప్లాంట్ తెచ్చిన దగ్గర నుంచి వాటర్ పోస్తా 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 ఉన్నాము అంటే ఆ వేర్లు అనేది కుళ్ళిపోతాయి లోపల లోపల. అండ్ డ్రైనేజ్ హోల్స్ అనేది కూడా కరెక్ట్గా ప్రాపర్గా ఉండాలి వాటికి. మనం వాటర్ పోసిన పోసినట్టు మనం వేర్లు ఎంతవరకు అబ్జర్వ్ చేసుకుంటే మిగిలిన వాటర్ అనేది కిందకి డ్రైన్ అవుట్ అవ్వాల్సిందే. మనం అట్లా డ్రైనేజ్ హోల్స్ కానీ సరిగ్గా పెట్టలేదంటే నీళ్ళు లోపల నిలబడిపోయి ఆ వేర్లు అనేది కుళ్ళిపోతాయి. ఒకసారి పాట్ సైజ్ కూడా చూపిస్తున్నా చూడండి. పాట్ సైజ్ కూడా నేను మందారం చెట్టుకి చాలా పెద్దది తీసుకున్నాను. ఇలా పెద్ద తీసుకోవడం వల్ల రూట్స్ అనేది బాగా డెవలప్ అవుతాయి లోపల లోపల. దీనివల్ల కూడా మనకి ఫ్లవర్స్ అనేది పెద్దగా పూస్తూ ఉంటాయి, చెట్టు కూడా హెల్తీగా ఉంటుంది. మన కుండీ అనేది చిన్న సైజులో పెట్టాము అంటే చెట్టు అంత తొందరగా గ్రో కాదు. కిచెన్ కంపోస్ట్ వేసినప్పుడు అక్కడ టొమాటో ప్లాంట్స్ వచ్చినట్టున్నాయి, నేను వాటిని కూడా వదిలేసాను మొదల్లో. ప్రతి ఒక్క కుండీలో ఈ టొమాటో ప్లాంట్స్ అనేది ఉన్నాయి, నేను వాటిని ఇంకా అట్లానే వదిలేసాను తీసేయకుండాను. మొదలకు కూడా మనకి మొగ్గలు ఫ్లవర్స్తో ఉన్నాయి చూడండి. ఇది మన అరచేయి పెట్టినా కూడా సరిపోవట్లేదు, అరచేయికి కూడా ఆ ఫ్లవర్స్ సరిపోవట్లేదు, అంత పెద్ద సైజులో ఉంది. మీకు ఇంత పెద్ద సైజులో ఫ్లవర్స్ రావాలి అండ్ చెట్టు కూడా బుషిగా హెల్దీగా ఉండాలి అంటే ఫర్టిలైజర్స్ అనేది ప్రిపేర్ చేసి ఇచ్చేయండి. ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేసేయండి. ఈరోజు మన మొక్కలకి ఇవ్వబోతున్న ఫర్టిలైజర్ ఇదేనండి. ఈ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. దీనిలో వచ్చేసి నేను బియ్యం కడిగిన వాటర్, మినపప్పు కడిగిన వాటర్ అండ్ మనం దోసపిండి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ మిక్సీ కడిగిన మిక్సీ బౌల్ మిక్సీ బౌల్ కడిగిన వాటరు దీనిలో పెట్టేశానండి. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసి మన ప్లాంట్స్కి ఇవ్వబోతున్నాం. బియ్యం కడిగిన వాటర్ అండ్ మినపప్పు కడిగిన వాటర్, మనం దోశ పిండి గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్ మనం మిక్సీ బౌల్ అనేది వాష్ చేస్తాం కదా, ఆ వాష్ చేసిన వాటర్ కూడా వేసేసాను. అంటే సోప్ అట్లేం పెట్టకుండా నార్మల్గా వాటర్తో వాష్ చేస్తాం కదా, ఆ పిండి కడిగిన నీళ్ళు కూడా దాంట్లో పోసేసాను. ఈ మూడు ఓవర్ నైట్ అలా వదిలేసాను. అంటే మనకి మీకు టైం ఉంది అనుకుంటే ఒక టూ త్రీ డేస్ ఫర్మెంట్ చేసుకొని దానికి మనకి ఎంత క్వాంటిటీ వచ్చిందో అంత క్వాంటిటీ వాటర్ మిక్స్ చేసుకొని మనం ఇవ్వచ్చు. నేనైతే ఓన్లీ వన్ నైటే ఓవర్ నైట్ ఫర్మెంట్ చేశాను దాన్ని. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ప్లాంట్స్కి ఇస్తున్నాను. మనకి ప్లాంట్ కుండీ సైజుని బట్టి కూడా మనం వాటర్ ఇవ్వాలండి మనం, ఎందుకంటే ఈ ఫర్టిలైజరు డ్రైన్ అవుట్ అయిపోకుండా మనం ఇచ్చిన కిందకి కుండీ కిందకి కారిపోకుండా నీళ్ళు మనం తక్కువ మొత్తంలో వాటర్ అనేది ఇవ్వాలి. నా కుండీ సైజు పెద్దగా ఉంది కాబట్టి నేను ఒక glass one and half glass అనేది ఇస్తూ ఉన్నాను. మీ కుండీ సైజ్ చిన్నగా ఉంటే దాన్ని బట్టి మీరు వాటర్ అనేది ఇవ్వండి. మనం ఓవర్గా పోసినా కూడా అవి డ్రైన్ అవుట్ అయిపోయి వేస్ట్ అయిపోతాయి వాటర్ అనేసి. మనం ఎంత మంచిగా ప్రిపేర్ చేసుకున్న వాటర్ కూడా మనకి డ్రైన్ అవుట్ అయిపోతాయి.
ఇది మన ఓన్లీ మందారం చెట్లకనే కాకుండా గులాబీ చెట్లకి అండ్ మల్లెపూ చెట్లకి అట్లా ఏవైనా ఫ్లవర్స్ ఇచ్చే ప్లాంట్స్కి పోసేయండి. ఇవి చామంతి చెట్లు. చామంతి చెట్లు కూడా చాలా హెల్తీగా పెరుగుతున్నాయి. ఫ్లవర్స్ కూడా మంచి మెరూన్ కలర్ ఫ్లవర్స్ అవి. Thanks for watching. Please subscribe to our channel.